Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించిన ఒక భారీ రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. అదే గ్రామ పాలనా అధికారి పోస్టుల గురించి. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనా అధికారుల పోస్టులకైతే మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలన అధికారులకు పోస్టులకు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తాజాగా ఈ పోస్టులపై మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. సో వీటిని రెవెన్యూ శాఖలో కొత్త గ్రామ పాలన అధికారులు జీపీఓ పోస్టులను అయితే వీళ్ళు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అంతకుముందు తెలంగాణలో విఆర్ఓ, విఆర్ఎస్ అని ఉండే, సో ఇప్పుడు జీపీఓ అని పిలుస్తున్నారు. సో వాళ్ళు చేసిన మార్గదర్శకాలు అయితే ఒకసారి చూస్తే మనం మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ అని ఉంది. The post shall be filled by erstwhile village revenue officers who have been uh, redeployed into various other departments as well as former village revenue assistants V R S who have been regularized and absorbed into regular posts in the cadre of junior assistant, record assistants, subject to fulfilling the prescribed qualification. So ఇంతకుముందు విఆర్ఓ, విఆర్ఏ కింద పనిచేసిన వాళ్ళు వేరే డిపార్ట్మెంట్కి అయితే చేంజ్ చేసింది గత ప్రభుత్వం. సో వాళ్ళను మళ్ళీ పరిగణలోకి తీసుకుంటారు. వాళ్ళు జూనియర్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్స్ పొజిషన్లకు అయితే వాళ్ళను పరిగణలోకి తీసుకుంటారు. సో వాళ్ళు ఇంట్రెస్ట్ అయితే వాళ్ళని తీసుకుంటారు. Eligibility criteria: minimum educational qualification required for appointment is graduate, అంటే డిగ్రీ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ఉండాలి, లేదా intermediate and minimum total five years of service in the cadre of V R O or V R A absorbed on regular service. అంటే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే డిగ్రీ ఎలిజిబిలిటీ, అండ్ ఇంతకుముందు విఆర్ఓ, విఆర్ఏలకైతే ఇంటర్మీడియట్ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు విఆర్ఓ, విఆర్ఏలుగా అపాయింట్మెంట్ అయిన వాళ్ళకు ఇంటర్మీడియట్ ఉంటుంది కాబట్టి, సో వాళ్ళకి ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళను పరిగణలోకి తీసుకుంటారు. జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఇక్కడ ఇచ్చారు. Maintenance of village accounts, conducting enquiries for the issuance of various certificates, conducting enquiries regarding encroachments on వెంక government lands, lakes and water bodies. So ఇవన్నీ వాళ్ళ డ్యూటీస్ అయితే ఇక్కడ ఇచ్చారు మనకి. Identifying benefit beneficiaries for welfare schemes and development projects. So ఇవన్నీ వాళ్ళ డ్యూటీస్. సెలక్షన్ ప్రాసెస్ ఎట్లుందంటే, an eligibility cum screening test shall be conducted. ఒక ఎలిజిబిలిటీ అండ్ స్క్రీనింగ్ టెస్ట్ అయితే వీళ్ళు కండక్ట్ చేస్తారు. The test shall assess the knowledge and skills related revenue system పైన నాలెడ్జ్ అండ్ స్కిల్స్ ఆధారంగా టెస్ట్ అయితే మనకు కండక్ట్ చేస్తారు. దీనిపైన రెవెన్యూ సిస్టమ్ పైన క్వశ్చన్స్ అయితే ఉంటాయి. Authority for selection and appointment ఉంది District Collector and the Chief Commissioner of Land Administration, Telangana, Hyderabad అని ఉంది. సో వీళ్ళ వీళ్ళ ద్వారానే ఈ అపాయింట్మెంట్ అయితే ఉంటుంది. సర్వీస్ కండిషన్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. Pay scale and pay in G P O post shall be same as what is being drawn by the applicant in present post.
సో ఇవైతే మార్గదర్శకాలు అయితే విడుదల చేసిర్రు. సో ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి. కంప్లీట్ నోటిఫికేషన్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. Thank you friends. Video నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.